ఇండియాతో జరిగిన ఐదవ టెస్టులో ఇంగ్లాండ్ పేసర్ James అండర్సన్ అరుదైన ఘనత సాధించాడు. ఈ మ్యాచ్లో రెండు వికెట్లు తీసిన అండర్సన్ ఏడు వందల వికెట్ల క్లబ్లో చేరాడు. నలభై ఒక్క ఏళ్ల వయసులో ఈ ఫీట్ సాధించిన అండర్సన్ నూట నలభై ఏడు ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో మరో రికార్డును తన పేరిట లెక్కించుకున్నాడు. టెస్టుల్లో ఏడు వందలు లేదా అంతకంటే ఎక్కువ వికెట్లు తీసిన మూడవ బౌలర్గా రికార్డులకెక్కిన అండర్సన్ తొలి పేస్ బౌలర్గా నిలవటం విశేషం. అంతకుముందు శ్రీలంక ఆఫ్ స్పిన్నర్ muthaiya Muralidharan ఎనిమిది వందల వికెట్లు, Shane Warne ఏడు వందల తొమ్మిది వికెట్లతో ముందున్నారు. అండర్సన్ మరో పది వికెట్లు తీస్తే షేన్ వార్న్ను అధిగమించే అవకాశం ఉంది. ధర్మశాల వేదికగా జరిగిన ఐదవ టెస్టులో శుభ్మన్ గిల్, కుల్దీప్ యాదవ్లను అవుట్ చేసిన అండర్సన్ ఏడు వందల వికెట్ల జాబితాలోకి వచ్చాడు. అండర్సన్ తొలిసారి రెండు వేల రెండులో అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ మరుసటి ఏడాది టెస్టుల్లోకి అడుగుపెట్టిన అండర్సన్ ఇప్పటి వరకు నూట ఎనభై ఏడు టెస్టులు ఆడాడు. ముప్పై రెండు సార్లు ఐదు వికెట్ల ప్రదర్శన చేశాడు. అతడి అత్యుత్తమ బౌలింగ్ గణాంకాలు నలభై రెండు పరుగులు ఇచ్చి ఏడు వికెట్లు తీశాడు. ఇంగ్లాండ్ తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గాను అండర్సన్ నిలిచాడు. ఇటీవలే క్రికెట్కు వీడ్కోలు పలికిన స్టువర్ట్ బ్రాడ్ మాత్రమే ఆరు వందల నాలుగు వికెట్లతోటి ఇంగ్లాండ్ తరపున టెస్టుల్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా రెండవ స్థానంలో ఉన్నాడు. ప్రస్తుత తరం ఇంగ్లాండ్ బౌలర్లు ఎవరూ వీరిద్దరికీ దరిదాపుల్లో కూడా లేరు. దీంతో అండర్సన్ రికార్డును బద్దలు కొట్టడం దాదాపు అసాధ్యమే. ఇక టెస్ట్ క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితా విషయానికి వచ్చినట్లయితే ఈ జాబితాలో శ్రీలంక మాజీ ఆఫ్ స్పిన్నర్ muthaiya Muralidharan అగ్రస్థానంలో ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల పది వరకు క్రికెట్ ఆడిన muthaiya Muralidharan నూట ముప్పై మూడు మ్యాచ్లలో ఎనిమిది వందల వికెట్లతోటి బౌలింగ్లో అగ్రస్థానంలో ఉన్నాడు. ఒక ఇన్నింగ్స్లో ఐదు వికెట్ల ప్రదర్శన ఏకంగా అరవై ఏడు సార్లు muthaiya Muralidharan చేశాడు. ఇక టెస్ట్ క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో రెండవ స్థానంలో ఉన్నది దివంగత Shane Warne. ఆస్ట్రేలియాకు చెందినటువంటి ఈ లెగ్ స్పిన్నర్ పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల ఏడు మధ్య టెస్ట్ క్రికెట్ ఆడాడు. మొత్తం నూట నలభై ఐదు టెస్ట్ మ్యాచ్లలో ఏడు వందల ఎనిమిది వికెట్లతోటి అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో రెండవ స్థానంలో ఉన్నాడు. ముప్పై ఏడు సార్లు ఐదు వికెట్ల ప్రదర్శన చేశాడు Shane Warne. ఇక టెస్ట్ క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా మూడవ స్థానంలో England fast bowler James Anderson ఉన్నాడు. ఏడు వందల వికెట్ల ప్రదర్శన నిన్న ఇండియాతో జరిగినటువంటి మ్యాచ్లో ధర్మశాలలో ఏడు వందల వికెట్ తీసినటువంటి అండర్సన్ మొత్తంగా నూట ఎనభై ఏడు టెస్ట్ మ్యాచ్లు ఆడి ఏడు వందల వికెట్లు తీయడం జరిగింది. ముప్పై రెండు సార్లు ఐదు వికెట్ల ప్రదర్శన చేశాడు. తొలి రెండు స్థానాలలో స్పిన్నర్లు ఉంటే ఏడు వందల వికెట్లు తీసినటువంటి తొలి ఫాస్ట్ బౌలర్గా అండర్సన్ రికార్డులకు ఎక్కాడు. ఇక టెస్ట్ క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో నాలుగో స్థానంలో భారతదేశానికి చెందినటువంటి మాజీ లెగ్ స్పిన్నర్ Anil Kumble నిలిచాడు. నూట ముప్పై రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడిన Anil Kumble ఆరు వందల పంతొమ్మిది వికెట్లతోటి టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో నాలుగో స్థానంలో నిలిచాడు. ముప్పై ఐదు సార్లు Anil Kumble ఐదు వికెట్ల ప్రదర్శన చేశాడు. ఇక ఈ జాబితాలో ఐదవ స్థానంలో నిలిచిన వ్యక్తి ఇటీవలే క్రికెట్కు వీడ్కోలు పలికిన ఇంగ్లాండ్కి చెందినటువంటి మాజీ ఫాస్ట్ బౌలర్ స్టువర్ట్ బ్రాడ్.
నూట అరవై ఏడు టెస్ట్ మ్యాచ్లు ఆడిన స్టువర్ట్ బ్రాడ్ ఆరు వందల నాలుగు వికెట్లతోటి అత్యధిక వికెట్లు తీసినటువంటి బౌలర్ల జాబితాలో ఐదవ స్థానంలో నిలిచాడు. నూట అరవై ఏడు టెస్ట్ మ్యాచ్లు ఆడిన స్టువర్ట్ బ్రాడ్ ఆరు వందల నాలుగు వికెట్లు తీసి ఈ జాబితాలో ఐదవ స్థానంలో నిలిచాడు. ఐదు వికెట్ల ప్రదర్శన ఇరవై సార్లు చేశాడు. ఈ జాబితాను ఒకసారి మనం పరిశీలించినట్లయితే టెస్ట్ క్రికెట్లో ఎనిమిది వందల వికెట్లకు పైగా తీసినటువంటి ఏకైక వ్యక్తి మురళీధరన్. కరెక్ట్గా ఎనిమిది వందల వికెట్లతోటి అగ్రస్థానంలో నిలిచాడు. ఇక ఏడు వందల వికెట్లు తీసినటువంటి బౌలర్లు ఇద్దరున్నారు, Shane Warne, అండర్సన్ను. సో ఏడు వందలు అంతకంటే ఎక్కువ వికెట్లు తీసినటువంటి బౌలర్లు ముగ్గురు, Muttiah Muralitharan, Shane Warne and Anderson. ఇక ఆరు వందల వికెట్లు తీసినటువంటి వ్యక్తుల్లో Anil Kumble, ఆ తర్వాత స్టువర్ట్ బ్రాడ్ ఉన్నారు. అంటే టెస్ట్ క్రికెట్లో ఆరు వందల కంటే ఎక్కువ వికెట్లు తీసినటువంటి బౌలర్లు ఐదుగురు మాత్రమే ఉన్నారు, Muralitharan, Anderson, Kumble and Stuart Broad. ఇక టెస్ట్ క్రికెట్లో ఐదు వందలకు పైగా వికెట్లు తీసినటువంటి బౌలర్లు మరొక ఐదుగురు ఉన్నారు. అంటే ఐదు వందల వికెట్లు అంతకంటే ఎక్కువ తీసినటువంటి వ్యక్తులు. అందులో మెగ్రాత్, నాథన్ లియాన్, తర్వాత కోట్నీ వాల్ష్ అండ్ ఇటీవలే ఈ జాబితాలో చేరినటువంటి రవిచంద్రన్ Ashwin. సో టెస్ట్ క్రికెట్లో ఐదు వందల కంటే ఎక్కువ వికెట్లు తీసినట్టే చాలా గొప్ప. ఒకప్పుడు టెస్ట్ క్రికెట్లో నాలుగు వందల వికెట్లు తీసినట్టేనే చాలా అరుదైనటువంటి విషయంగా చెప్పుకునేది. Nineteen ninety three ninety four ఆ టైంలో Richard hardly టెస్ట్ క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా అప్పట్లో అగ్రస్థానంలో ఉండేవాడు. న్యూజిలాండ్ చెందినటువంటి మాజీ ఫాస్ట్ బౌలర్ నాలుగు వందల ముప్పై ఒక వికెట్లతోటి టెస్ట్ క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసినటువంటి బౌలర్గా రికార్డు సృష్టిస్తే ఆ రికార్డును మన భారతదేశానికి చెందినటువంటి Kapil Dev అధిగమించాడు. Kapil Dev రిచర్డ్ Richard hardly రికార్డును అధిగమించినప్పుడు చాలా గొప్ప అరుదైనటువంటి ఫీట్గా అభివర్ణించడం జరిగింది. సో Kapil Dev నాలుగు వందల ముప్పై నాలుగు వికెట్లు తీసి ఆ తర్వాత రిటైర్ కావడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఐదు వందలకు పైగా వికెట్లు తీసినటువంటి బౌలర్లు దాదాపు తొమ్మిది మంది ఉన్నారు. ఇందులో ఐదుగురు స్పిన్నర్లు ఉంటే నలుగురు ఫాస్ట్ బౌలర్లు ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ muthaiya Muralidharan యొక్క రికార్డును ఇప్పట్లో అందుకోవటం అసాధ్యమే. ఎనిమిది వందల వికెట్లు అంటే అది మామూలు విషయం కాదు. ఐదు వందల వికెట్లు తీయబోయేటువంటి బౌలర్లు మేబీ ఉండవచ్చేమో కానీ, ఎందుకంటే ఈ మధ్యకాలంలో టెస్ట్ క్రికెట్ ఆడటమే తగ్గింది. అందులో క్రికెటర్ల యొక్క కెరియర్ కూడా కొంచెం తగ్గిపోయింది. టీ ట్వంటీలు వన్డేలు వచ్చిన తర్వాత టెస్ట్ క్రికెట్ కెరియర్ తగ్గింది. చాలామంది ఆటగాళ్ళు కూడా ఏంటంటే టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్పి ఇటు టీ ట్వంటీ వన్డేలలో తమ కెరియర్ను కొనసాగిస్తున్నారు. కాబట్టి muthaiya Muralidharan రికార్డును అధిగమించడం అనేది ఇప్పట్లో దాదాపు అసాధ్యం. పైగా ఏడు వందల వికెట్లు తీసినటువంటి Shane Warne, ఆ తర్వాత అండర్సన్ వికెట్లు అండర్సన్ యొక్క రికార్డులను కూడా ఆ దరిదాపులో చేరుకోవడం అనేది కొంత కష్టమే.